నేను ఎరిగిన హెబ్రీయుడిగా పిలువబడుతున్న ఒక దైవ సేవకుడు. ఆ హెబ్రీయుడిగా పిలువబడుతున్న దైవ సేవకుడు ఎవరయ్య అంటే మన ఆత్మీయ తండ్రి దైవజనులు రాజశేఖరయ్య గారు. యేసు ప్రభు ప్రేమ, ఆ ఓర్పు ఆ తండ్రిలో చూడటానికి దేవుడు కృప చూపించాడు. దైవజనులు రాజశేఖరయ్య గారు చాలా బలంగా దేవుని సేవ చేస్తున్న రోజుల్లో సుమారుగా 40 మంది అనాథ పిల్లలు, ఓ 20 మంది విధవరాళ్ళు దైవ సేవకుల చేత నడిపించబడుతున్న ఆశ్రమంలో ఉండేవారు. సుమారుగా 100 మంది దాకా ఆ ఆశ్రమంలో ఉండి కొంతమంది బైబిల్ ట్రైనింగ్ అవుతూ ఉండేవాళ్ళు, 40 మంది అనాథ బిడ్డలు చదువుకునేవాళ్ళు, ఓ 20 మంది విధవరాళ్ళు, మొత్తానికి 100 మంది దాకా పోషించబడతా ఉండేవాళ్ళు. విచిత్రం ఏంటంటే ఈ 100 మందిని ఫారిన్ డబ్బుతో పోషించేవాళ్ళు కాదు. దేవుడు సేవలో దైవ సేవకులకి ఇచ్చిన ఆ డబ్బునే సేవ కొరకు ఖర్చు పెడతా ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో ఓ భక్తి కలిగిన కుటుంబం ప్రతి నెల దైవ సేవకులకు ఓ 1,00,000 రూపాయలు సహాయం చేసేవాళ్ళట. అయ్యా, ఇంత నిస్వార్థంగా పేద బిడ్డలను చదివిస్తున్నారు, ఇంత నిస్వార్థంగా విధవరాలను పోషిస్తున్నారు, ఇంత నిస్వార్థంగా బైబిల్ స్కూల్లో బైబిల్ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు, మీ సేవ చూసిన తర్వాత మాకు మీకు సహాయం చేయాలనిపిస్తుందని ఓ భక్తి కలిగిన ఒకే కుటుంబం నెలకొచ్చి 1,00,000 రూపాయలు అయ్యగారికి సహాయం చేయటం ప్రారంభించారు. దేవుని మహాకృప, ఆయన ప్రపంచ దేశాల్లో బహుబలంగా వాడబడుతున్న ఆ దినాలలో, ఆంధ్ర తెలంగాణలో బహుబలంగా వాడబడుతున్న ఆ దినాలలో, దైవ సేవకులు సేవ చేస్తున్న ఆ ప్రాంతంలో వార్వలేని కొంతమంది సేవకులు, వార్వలేని కొంతమంది సేవకులు, దైవ సేవకులకు ఎవరైతే సహాయం పంపిస్తారో వాళ్ళు ఉత్తరం రాశారు. ఏమని? అయ్యా, రాజశేఖరయ్య గారికి మీరు ప్రతి నెల ఎంత సహాయం పంపిస్తున్నారు, మీరు పంపించే డబ్బు ఆయన అక్రమంగా వాడుకుంటున్నాడు, పేద బిడ్డలకు ఖర్చు పెట్టట్లేదు, అనాథలు ఉన్నారని చెప్తున్నాడు కానీ వాస్తవంగా అనాథలు లేరు, ఆయనే మీరు ఇచ్చిన డబ్బును దాచిపెట్టుకుంటున్నాడు అని తప్పుగా దైవ సేవకుని మీద ఉత్తరం రాశారు. దైవ సేవకులు రాజశేఖరయ్య గారికి ఉన్న ఒక గొప్ప గుణం, దేవుని మహాకృప, సేవలో వచ్చే ప్రతి రూపాయి ఈ రోజుకి నిస్వార్థంగా సేవకే ఖర్చు పెడతారు ఆయన. అద్భుతం ఏంటంటే ఈరోజు కూడా మదనపల్లి టౌన్లో ఆయనకంటూ సొంత ఇల్లు లేదు.
టిల్ టుడే ప్రపంచ దేశాలు తిరిగి దేవుని వాక్యాన్ని ప్రకటించారు. ప్రపంచ దేశాలు తిరిగి ప్రజలను ప్రభు వైపు తిప్పారు. ఆంధ్ర తెలంగాణలో బహుబలంగా దేవుని చేతిలో వాడబడ్డారు. ఇన్ని దేశాలు తిరిగి ఇన్ని లక్షల మందికి దేవుని వాక్యాన్ని ప్రకటించిన ఈ గొప్ప దైవ సేవకునికి ఈరోజు కూడా సొంత ఇల్లు లేదు. మీరు ఎప్పుడైనా మదనపల్లి వెళ్ళి చూడండి, దైవజనులు రాజశేఖరయ్య గారు ఉండే ఆ రూమ్ చర్చి క్రింద గ్రౌండ్ ఫ్లోర్లో కొంతమంది సేవకులు వచ్చి అయ్యగారిని చూసి అంటూ ఉంటారట, మీ ఇల్లు అచ్చం అగ్గిపెట్టిలాగే ఉంది, అగ్గిపెట్టి ఎంత చిన్నగా ఉంటుందో ఎంత చిన్న ఇంటిలో ఎంత గొప్ప సేవకులు ఎంత చిన్న ఇంటిలో ఎలా ఉండగలుగుతున్నారు. ఆ తండ్రిని చూసినప్పుడల్లా మేము నేర్చుకుందే, సేవ చేస్తే అలా నిస్వార్థంగా సేవ చేయాలి, మనకంటూ ఏం దాచిపెట్టుకోకుండా ప్రతి రూపాయి ప్రభు కోసం, ప్రభు పరిచర్య కోసం వెదజల్లుతూ చేస్తే ఆ తండ్రిలాగా సేవ చేయాలి. మాకు స్ఫూర్తి మరో రకంగా తండ్రి గారు అని చెప్పడంలో సందేహం లేదు. కానీ గిట్టనటువంటి వ్యక్తులు, బిడ్డలారా, నీవు ఎదిగేటప్పుడు కూడా నిన్ను చూసి వారవలేని దుష్టశక్తులు చాలామంది ఉంటారు. నిన్ను గూర్చి చాటు చాటున చాటు చాటున నిన్ను గూర్చి నెగిటివ్గా చండాలంగా మాట్లాడుకునే వ్యక్తులు నీ జీవితంలో నువ్వు ఎదుర్కోక తప్పదు. ఎందుకంటే ప్రభు జీవితంలో, భక్తుల జీవితంలో ఈ మార్గం గుండా వెళ్తూ వచ్చారు. బిడ్డలారా వినండి, కొంతమంది ఇలా ఉత్తరాలు రాస్తే మొత్తానికి ఆ దైవ సేవకునికి ఎవరైతే సహాయం పంపిస్తున్నారో వాళ్ళు వచ్చి ఇవన్నీ గమనించకుండా కొన్ని పరిస్థితులను బట్టి ఆ పంపిస్తున్న సహాయాన్ని ఆపేశారు. ఎందుకు ఆపారు ఏంటి ఆ వివరాలు తర్వాత తెలిస్తే, పలానా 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 సేవకులు రాజశేఖర అయ్య గారి మీద వ్యతిరేకంగా ఉత్తరాలు రాశారు అన్న సంగతి అయ్యగారికి తెలిసింది. ఏం చేశాడో తెలుసా? వాళ్ళకి ఫోన్ చేశాడు. ఏంటన్నా ఫోన్ చేశారు? తమ్ముడు రేపు మధ్యాహ్నం మా ఇంటికి రండి, ఎందుకో దేవుడు మీకు భోజనం పెట్టాలని ప్రేరేపిస్తూ ఉన్నాడు, మీరు కష్టంలో ఉన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు, మీకు కానుకియాలని దేవుడు ప్రేరేపిస్తున్నాడు, రేపు మధ్యాహ్నం భోజనానికి రండి అంటే వీళ్ళకి కంటి చూపు నోటి మాట పడిపోయినట్టు అయిపోయింది. ఈయనకి ఇట్లా చేసాం కదా, ఈయనకి ఎంతో కొంత నోటీస్కి వచ్చి ఉంటుంది కదా, మనల్ని ఎట్లా భోజనానికి పిలుస్తున్నాడు, మనల్ని ఎందుకు భోజనానికి పిలుస్తున్నాడు, ఎందుకు పిలుస్తున్నాడో తెలుసా? హెబ్రీయుడు.
హెబ్రీయుడు కీడును మేలుతో జయించే హెబ్రీయుడు, దోషణకు ప్రతి దూషణ చేయని హెబ్రీయుడు, కీడుకు ప్రతి కీడు చేయని హెబ్రీయుడు, నాశనానికి ప్రతి నాశనాన్ని కోరని హెబ్రీయుడు. ఈయన నన్ను మమ్మల్ని భోజనానికి పిలవటం ఏంటని మొత్తానికి భోజనానికి వెళ్ళారట. సహజంగా రాజశేఖరయ్య గారి దగ్గర భోజనం చాలా సింపుల్గా ఉంటుంది, ఏం ఆర్భాటం ఉండదు, ఏం ఆర్భాటం ఉండదు. ఒక కూర, రెండు కూరలు అంతే, ఏం అస్సలు ఆర్భాటం ఉండదు. దేవుని మహాకృప. వీళ్ళు వెళ్ళిన తర్వాత 4-5 వెరైటీలు, హోటల్ నుంచి 2 రకాల బిర్యానీలు తెప్పించి వాళ్ళ కడుపు నిండా భోజనం అయ్యగారే వడ్డించాడట. తినండి తమ్ముళ్ళరా, మంచిగా సేవ చేయండిరా, కష్టపడండిరా, ఈ ప్రాంతంలో మీరు సేవ చేస్తున్నారు కదా, మాకంటే గొప్ప సేవకులు కావాలరా, మా వయసు అయిపోతుంది, తర్వాత తరం మీది, మాకంటే రోషం కలిగిన పని మీరు చేయాలి అని అంటా ఉంటే వాళ్ళు భోజనం చేస్తూ ఉన్నారట. కళ్ళెమటి నీళ్లు ఎక్కడ బయటపడితే ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతారని చెప్పి కళ్ళలో నీళ్లు కుక్కుకొని భోజనం చేస్తూ ఉన్నారట. అంతా అయిపోయిందట. భోజనం కడుపు నిండా చేశారట. వాళ్ళకి ప్రార్థన చేసే ముందు ఒక్కొక్క పాస్టర్ గారి చేతిలో, తమ్ముళ్ళారా మంచిగా మీకోసం పలానా చోట నుంచి బట్టలు కొనుక్కొచ్చా, కుట్టించుకోండి అని ముగ్గురికి అక్కడున్న వాళ్ళందరికీ ఇచ్చి ఒక్కొక్కరి చేతిలో 5-5 వేలు రూపాయలు. వాళ్ళ జీవితంలో 5,000 రూపాయల కానుక అంతకుమునుపు ఎప్పుడూ చూడలేదట. ఒక్కొక్కరి చేతిలో 5,000 రూపాయలు కానుక పెట్టి ప్రార్థన చేసి పోయి రండి తమ్ముడా అంటే వాళ్ళు ఏడుస్తా అర్థమైపోయింది. ఏడుస్తూ ఉంటే సేవకుడు ఒక మాట అన్నాడట ఆఖరిగా, రే ఎవరి మీదైనా కోపం ఉంటే వీపు మీద కొట్టండి, కడుపు మీద కొట్టొద్దు. కోపం ఉంటే వీపు మీద కొట్టండి, కడుపు మీద కొట్టొద్దు. 100 మంది పోషించబడేవారు తెలుసు కదా. 40 మంది అనాథ బిడ్డల ఆకలి తీర్చేవాళ్ళం, 20 మంది వెధవరాళ్ళ ఆశ్రయాన్ని పొందేవాళ్ళం, 40 మంది సేవకులను తర్ఫీదు ఇచ్చేవాళ్ళం. కొడితే వీపు మీద కొట్టండి, కడుపు మీద పొరపాటును కొట్టొద్దు. అయ్యా ఇవన్నీ తెలిసిన మాకు ఈ ప్రేమను ఎందుకు పంచారు? కలువరి సిలువలో వేలాడుతున్న హెబ్రీ వీరుడైన యేసుక్రీస్తులో మేము చూసిందదే. ఆయన రక్తమే మాలో ప్రవహిస్తుంది కనుక బిడ్లరా, హెబ్రీయుడు కీడుకు ప్రతి కీడు చేయడం. వాక్యం వింటున్న బిడ్లరా, నీ జీవితంలో నీకు ఎవరైనా కీడు చేశారా? వాళ్ళ నాశనాన్ని మనసులో కోరుకుంటూ బాధను బట్టి కావాలని కాదు, నీవు అనుభవించిన ఆ బాధ, వాళ్ళు పెట్టిన ఏమంటారు, టార్చరా టార్చ్ లైటా? టార్చరే కదా. వాళ్ళు పెట్టిన టార్చర్ తట్టుకోలేక, నువ్వు బాధ అనుభవించలేదని నేను అంటలా, వాళ్ళు పెట్టిన మానసిక ఒత్తిడి తట్టుకోలేక కీడు కోరుకున్నావా? లేదు. మనం హెబ్రీలం కదా, కీడును మేలుతోనే చేయిద్దాం, నీళ్లు పోద్దాం. దేవుడు మన మీద అభిషేక తైలాన్ని కుమ్మరిస్తాడు. హెబ్రీయులుగానే బ్రతుకుదాం. దేవునికి మహిమ కలుగునుగాక.